హలో హలో రాధా నేను అంజలిని ఏంటి ఏ టైంలో అప్పారావు నిస్సంగా చెప్పిన మరి మన పందెం ప్రకారం అతన్ని పెళ్లి చేసుకుంటావా డెఫినెట్ గా అతన్ని చేసుకుంటాను ప్లీజ్ కంట్ ఏమంటండి మీ కారు ఉన్న ట్రబుల్ ఇచ్చిల్ల లేదు మీకు ఆపాను ఎందుకు ఎందుకు మీరు కంగారపడి మీ దగ్గర అవసరం నా పేరు లొసుకుల లక్ష్మారెడ్డి అయితే పెళ్లి మేరం మరైతే ఇక్కడ ఆపారు ఎందుకు పెళ్లి చూపులు ఇక్కడే కదా పెళ్లి చూపులు ఇక్కడ అవును బాబు ఏ విషయంలోనూ లొసుకులు ఉంటావు నాకు ఇష్టం ఉండదు అందుకని నా మేనగోడలు ఫోటో తీసుకుని లసుపుల్ లేని సంబంధం కోసం వెతుకుతున్నాను నీ సంబంధం దొరికింది లొసుకులు లేకుండా నిజమే అయ్యా ఈ లేవు పెళ్లి పెళ్ళి కొడుకు స్టైల్ గా నడుచుకుంటూ పెళ్లి కూతురు ఇంటికి వస్తాడు ఇంటి ముందు కాళ్ళు కడుక్కుని మొహం కడుకుని పౌడర్ రాసుకుని శుభ్రంగా తలువుకుని కాలు మీద కాలేసుకుని కూర్చుంటే గట్ట నరకం తయారైన పెళ్లి కూతురు తీసుకొచ్చి చూపిస్తారు ఇవేగా పెళ్లి తుప్పులు అంటే ఇవేగా ఇలాంటివి నాకు ఇష్టం ఉండదండి ఎలాంటి సినిమా షూటింగ్ లు వెళ్తున్నట్టు మేకప్ వేసుకుని వెళ్తే ఆ పిల్లకి పొలి ఉందో ఆ కుర్రాడికి కుస్తే ఉందో ఈ విషయాలు ఎలా బయటపడతాయి అందుకని నేచురల్ గా వితౌట్ మేకప్ ఇక్కడే పెళ్లి చూపులు అరేంజ్ చేశానన్నమాట మీరు వస్తున్నట్టు మా మేనగొడలు కూడా తెలియదు అందుకే ఫ్రెండ్స్ తో ఆడుకుంటుంది ఇలా రాదుగా

చాలా బాగున్నాడు మిగతా విషయాలు ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం ఇక మాట్లాడటానికి ఏముంది అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు నచ్చారు కాబట్టి కట్నం ఎంతైనా ఇవ్వడానికి రెండు రూపాయలు లాభం అదేమిట్రా అదేంటంటావేంటి బావా కట్నం తీసుకుంటాను అన్నట్టయితే పోలీస్ స్టేషన్ ఫోన్ చేయాల్సి వచ్చేది రెండు రూపాయలు మిగిలిపోయా చాలా సంతోషం బాబు మీలాంటి సంబంధం దొరకటం మా అమ్మాయి అదృష్టం అమ్మాయితో ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడచ్చు కదా మాట్లాడడానికి ఏముంటుందండి నేను ఏదో ఒకటి స్పీకు మహాలక్ష్మి గారు కాబోయే గారు గేరు అనకూడదు మహాలక్ష్మి ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు ఎవరు ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు డ్రైవర్ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు డ్రైవరా అవును ఇందులో రుసుమా ప్రతి మనిషికి ఎవరి ప్రాణాలు వారి చేతిలో ఉంటాయి కానీ డ్రైవర్ చేతిలో చాలా మంది ప్రాణాలు మంది ప్రాణాలు కాపాడేవాడు అందరికంటే గొప్పవాడేగా డ్రైవర్ గొప్పతనం గురించి ఇంత గొప్పగా చెప్తుంటేను డ్రైవింగ్ స్కూల్ ఓనర్ గా ఆనందం తట్టుకోలేదు ఇంకేముంది ముహూర్తం పెట్టిందండి హలో వెడ్డింగ్ కార్డ్స్ రెడీ అయిందియా ఓకే నేనే పర్సనల్ గా వచ్చి తీసుకుంటాను రైట్ థ్యాంక్స్ హలో హలో రండి రండి కూర్చోండి మీ లైసెన్స్ రెండు రోజుల్లో రెడీ అయిపోతుందండి అంటే రెండు రోజుల వరకు నన్ను రావొత్తనే అదే అదే లేదండి ఆ మీ పని అయిపోయింది అని చెప్తున్నా అంతే నా పని ఇప్పుడే మొదలైంది ఇది మీకోసం ఏంటిది ఓపెన్ చేస్తే తెలుస్తుంది ఓ మరీ అంత షాక్ అవ్వద్దు నా మనసులోని మాట చెప్పాను మీరు చెప్పేదాన్ని బట్టి నా ప్రేమ ఆధారపడి ఉంటుంది తొందరే లేదు ఇంకో వారం రోజుల్లో ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుంది ఆ రోజు వ్యాలంటైన్స్ డే మాత్రమే కాదు నా బర్త్డే కూడా బర్త్ డే వ్యాలంటైన్స్ డే గిఫ్ట్గా ఆ రోజు మీ నిర్ణయాన్ని నాకు చెప్పండి గిఫ్ట్ అనేది అడగకుండా ఇవ్వాలి కానీ నేను నోరు తెరిచి అడిగాను ఇవట ఇవ్వకపోవటం ఫిబ్రవరి ఫోర్టీన్త్ కోసం ఇది చూస్తూ ఉంటాను వెంటనే రెడ్డి గారి కాలువ పడి జరిగింది చెప్పేయాలి మీరా ఇది ఐదు వేలు ఇది అడగకుండానే ఐదు వేలు ఇచ్చాం అడిగితే ఐదు లక్షలు ఇచ్చేవాడివా ఇవ్వను మరి చంపేస్తాను అదేంటిది సిచ్యుయేషన్ అలాంటి అది సార్ జరిగింది మీ అమ్మాయి నన్ను ప్రేమించడం నా ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ బ్యాడ్ లక్కే తప్ప నా తప్పు ఏమీ లేదు దయచేసి నన్ను వదిలేది సార్ కావాలంటే ఒక్క కాలో చెయ్యో తీసేసుకోండి జైపూర్ నుంచి స్పేర్ పార్ట్స్ తెప్పించింది తగ్గించుకుంటారు అంతేగాని నా ప్రాణాలు మాత్రం సార్ నేను ఇంకా ఇన్సూరెన్స్ చేయించుకోలేదు ఈయన కళ్ళల్లో చింత నిప్పులే కాకుండా కన్నీళ్ళు కూడా ఉంటాయా నా భవిష్యత్ ఏంటో తెలియక నేనే కానీ మీరేడుస్తున్నారేంటి సార్ అంటే నీ చేత కంట తడి పెట్టిస్తున్నాడు ఎంత సార్ సగానికి నరికే మరి సైగ చేశారు ఆ నిప్పి నేను తట్టుకోలేను సార్ మొత్తం పండించి మరి నరకబనండి సార్ లక్షలు లక్షలు నాకు అర్థమైంది సార్ ఈ యాభై లక్షలు తీసుకుని మీ అమ్మాయి కనిపించకుండా పారిపోవాలి అంతే కదా సార్ నేను అలాంటి వాడిని కాదు సార్ ఈ యాభై లక్షలు నాకొద్దు కానీ ఆ పారిపోయే ఛాన్స్ మాత్రం నాకు ఇప్పించండి ఈ యాభై లక్షలు తీసుకొని ప్రేమించాను అదేంటే బాబు చెప్పేది పూర్తిగా పూర్తిగా వింటే పైకి పోతానని పైకి పోయేది నువ్వు కాదబ్బి మా ఎమ్మి సార్ మీరు అనేది మా అంజలికి బ్లడ్ క్యాన్సర్ నాలుగు నెలలు దాటి బ్రతక ఈ నాలుగు నెలలు గుడుక ఏ నిమిషమేమో అయితే చెప్పలేమన్నారు డాక్టర్ కాదానికి ఆ దానికి మా ఏం కావాలన్న తెచ్చిస్తాడా నా అమ్మి నా కాడికొచ్చి డాడీ నేను అప్పారావుని ప్రేమించిన పెళ్లి చేయండి నీ కాళ్ళు చేతులు తీసేసి పెళ్లి చేపిస్తా డాడీ నన్ను అప్పారావు ప్రేమించడం లేదు నాకు దొరకనోడు ఎవరికి దొరకనీకి లేదు అంటే ఈ ప్రపంచంలో నాకు నా కూతురు పరిస్థితి అర్థం చేసుకొని ఈ నాలుగు నెలలు దాన్ని ప్రేమించినట్లు రక్షించు దయచేసి మా ఎన్ని ఆఖరి కోరికి తీర్చు సార్ అంజలి పరిస్థితి వింటే నాకు కూడా చాలా బాధగా ఉంది సార్ తనని సంతోష పెట్టడానికి నేనేం చేయాలో అంతా చేస్తాను సార్ చేస్తాను చాలా సంతోషం అబ్బి చాలా సంతోషం ఆ తనకు క్యాన్సర్ అనేది సంగతి మా అంజలికి తెలియదు నువ్వు కూడా వా అమ్మకు తెలియకుండా దాచిపెట్టాలా మీరు కూడా ఒక విషయం దాచిపెట్టాలి అది వారం రోజుల్లో నా పెళ్లి పెళ్లి నాలుగు నెల తర్వాత పెట్టుకో కుదరదు సార్ మా ఇద్దరు జాతకాల ప్రకారం ఈ ముహూర్తం దాటితే ఇంకో ముహూర్తం లేదన్నారు ఎట్లబ్బా కుట్టు సప్పుడు కాకుండా गुंड तो ले स्नेहित चुटाली इवर बिल्कुल